హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఒకప్పుడు రాజకీయాలంటే నాకు చాలా ఇష్టం ఉండే. నిజంగా పాలిటిక్స్ అంటే ఎంత ఇష్టం అంటే కేవలం అన్నయ్య చెప్పిన ఒక మాట వల్ల మంచిగా నడుస్తున్న 15th anniversary అయిపోయినటువంటి నా బొటిక్ వదిలేసుకొని రాజకీయాల కోసం వచ్చిన అంత ఇష్టం ఉండే. అలాంటిది ఒక్క నమ్మక ద్రోహం వల్ల రాజకీయాలంటేనే అసహ్యం వేసింది. ఆ అసహ్యంతోనే కరీంనగర్ వదిలేసి హైదరాబాద్ వచ్చేసాను. సరిగ్గా 6 ఏళ్ళు అయ్యింది. 2019లో ఎలక్షన్స్ అప్పుడు నాకు జరిగినటువంటి పరిణామాలు, నాకు ఎదురైనటువంటి అనుభవాలు, నేను గురైన నమ్మక ద్రోహం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బాబాయ్ రాజకీయాలే వద్దు, బతికుంటే ఎట్లా బతికినా మంచిదే కానీ రాజకీయాలు అయితే వద్దు దేవుడా అనుకుంటూ వచ్చేసిన. ఆ రోజు నేను కరీంనగర్ వదిలేసి వచ్చిన తర్వాత హేళన చేసిన కొన్ని నోర్లు, మమ్మల్ని చూసి నవ్వినటువంటి కొంతమంది ఈ రోజు కాల్ చేసి అబ్బా లత నువ్వు చేసింది కరెక్ట్ అమ్మా అంటున్నారు, అక్క నువ్వు చేసిందే రైట్ అక్క అంటున్నారు. ఆ రోజు నువ్వు చెప్తే నమ్మలేదక్క, మాకు అనుభవం అయితే కానీ తెలియలేదు అసలు. ఆ రోజు నువ్వు చెప్తుంటే ఏదో చెప్తుందిలే రాజకీయాలే కదా, ఏముంది బీఫామే కదా, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఇస్తారులే అనుకున్నాము. కానీ మా వరకు వచ్చేటప్పటికి ఆ అవమానం ఎట్లుంటుంది అని తెలుస్తుంది అని కాల్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఎవరిని హేళన చేయడానికి చెప్పట్లేదు, కానీ నిజంగా ఎదుటి వాళ్ళు అనుభవిస్తున్న బాధ అది మనం అనుభవిస్తే కానీ తెలియదేమో. నాకు అక్కడ ఆ రోజు మా అన్నయ్య, అదే మా అన్నయ్య చేసినటువంటి ద్రోహం కంటే చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలు, చుట్టుపక్కల వాళ్ళు చూసే చూపులు, వాళ్ళది ఒక రకమైన ఏందది, మనుషులు కనిపించంగానే అదొక రకంగా చూసే చూపులు, హేళనగా చూసే చూపులు, మనుషులు రాగానే చూసుకొని నవ్వుతున్నటువంటి కిలకిల నవ్వుతున్నటువంటి ఆ నవ్వులు, కనిపించంగానే అక్క నమస్తే అన్నారు, వెనక మాత్రం నవ్వుకున్నారు. ఆ రోజు ఎవరైతే నవ్వుకున్నారో వాళ్ళందరూ ఈ రోజు రోడ్డున పడ్డారు. సేమ్ ఎక్స్పీరియన్స్, కర్మ రిపీట్. ఇది చూసిన తర్వాత ఇంకా బాబోయ్ గట్టిగా అనుకుంటున్నాను నేనైతే, ఈ రాజకీయాలు వద్దు బాబోయ్ అని. అప్పటికి 6 ఏళ్ల క్రితమే ఫిక్స్ అయినా నాకు ఈ రాజకీయాలే వద్దు, అసలు ఈ రాజకీయాలంటేనే చెండాలము అని. రాజకీయాల్లో పైకి రావాలి, రాజకీయాల్లో డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా పనికిరాదు. ఒకప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేనేమో, కానీ ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఉంటేనే రాజకీయాల్లో ఉండాలి. డబ్బులు లేవా రాజకీయాలకు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అనవసరంగా మీరు సంపాదించుకున్నది పోగొట్టుకొని పిల్లల్ని రోడ్డు మీద పడేసి, దానికి తోడు ఇన్నేళ్ళు కాపాడుకున్నటువంటి మీ పరువు ప్రతిష్టల్ని కూడా పోగొట్టుకొని రోడ్డు పాలు కాకండి. దానికి తోడు ఇన్నేళ్ళు కాపాడుకున్నటువంటి ఆఫ్టర్ ఆల్ ఒక టికెట్ కోసము, ఒక బీఫామ్ కోసము, ఒక సీటు గెలవడం కోసం అని చెప్పి ఇన్నేళ్ళు కాపాడుకున్నటువంటి పరువు ప్రతిష్టల్ని కూడా పోగొట్టుకోకండి. అర్థం చేసుకోండి, అనుభవంతో చెప్తున్నాను. నాయకులు బాగానే ఉంటారు, నీకే టికెట్ ప్రతి వాళ్ళు అన్నా నాకు టికెట్ అనగానే నువ్వు వెళ్ళు నామినేషన్ అయిపోయింది, దాని ఉంది నామినేషన్ వేసిరాపో అంటారు. వచ్చిన తర్వాత బీఫామ్ చేతిలో పెట్టేటప్పుడు తెలుస్తుంది.
అందుకే రాజకీయాలకి వీలైనంత వరకు దూరంగా ఉండండి. మీరు పరువు ప్రతిష్టలతో బతకాలి, మీరు హ్యాపీగా ఉండాలి అనుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు దూరంగా ఉండండి, రాజకీయాలకు దూరంగా ఉండండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? చలో వెళ్ళండి, పిలిచి టికెట్ ఇస్తారు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ఓడిపోయినా పర్వాలేదా? ఒకవేళ ఆయన బీఫామ్ ఇవ్వకపోయినా పర్వాలేదా? అలా అనుకుంటే పర్వాలేదు, పోటీలో ఉండండి. అంతేగాని కేవలం బీఫామ్ ఇస్తే నేను బాగుపడతాను, అయ్యో నేను ఇన్ని రోజులు పార్టీ కోసం సేవ చేసినా కదా నాకు టికెట్ ఇస్తారు, నన్ను పిలిచి టికెట్ ఇస్తాడు, అయ్యో మావోడే కదా నాయకుడు, మా మనిషే కదా అనుకోకండి. లాస్ట్ మినిట్లో ఎవరిని తీసుకొచ్చి ఇచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇప్పుడు జరుగుతుంది అదే. నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి మిగతా అన్ని చోట్లలో రాజకీయాలు వేరు, మా కరీంనగర్ రాజకీయాలు వేరు. మిగతా అన్ని చోట్ల ఏంది అంటే మీరు పోటీ చేయాలి అనుకుంటే జనాల్లో ఉండాలా, జనాలకి సేవ చేయాలా, ఏదైతే మీ కాన్స్టిట్యున్సీ ఉందో మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యల గురించి మీకు అవగాహన ఉండాలా, ఏదైనా కష్టం వస్తే చేతి నుండి డబ్బులు పెట్టుకొని ఇమీడియట్గా మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మీ ఓటర్లను ఆదుకునేటువంటి సేవా గుణం ఉంటే సరిపోతుంది, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే సరిపోతుంది. కానీ కరీంనగర్ వేరు. కరీంనగర్లో రాజకీయం చేయాలి అంటే ఖచ్చితంగా ఆ ముగ్గురు లేదంటే మెయిన్గా ఇద్దరు, ఆ ఇద్దరు నాయకుల ఆశీర్వచనం ఉంటే సరిపోతుంది. వాళ్ళు టికెట్లు ఇచ్చారా పోండి, మీరు గెలిచినట్టే. ఇంకా కొత్తగా నాకు గాసిప్ వినిపిస్తుంది, వాళ్ళు టికెట్ ఇవ్వడంతో పాటు కరీంనగర్లో ఉన్నటువంటి జస్ట్ ఇది నాకు వినిపించింది మాత్రమే, నేను స్వతహాగా చెప్పట్లేదు. ఈ రోజు నేను విన్నటువంటి టాక్ దీనిలో ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ప్రతిసారి 2 వార్డులు, ఇందులో BRS అంటే BRS గెలవాలా, ఇందులో బీజేపీ అంటే బీజేపీయే గెలవాలా. ఆ వార్డులు ఏవి అన్నది కరీంనగర్ జనాలందరికీ తెలుసు. కానీ ఈసారి 4 వార్డులు అంట, 4 వార్డులు మ్యాచ్ ఫిక్సింగ్. ఎవరిద్దరు, ఆ మనుషులు ఇద్దరు, ఈ మనుషులు ఇద్దరు, అక్కడ మేము వదిలేస్తాము, ఇక్కడ మీరు వదిలేయండి. కమిట్మెంట్ మీద టికెట్లు ఇచ్చుకొని కమిట్మెంట్ మీద గెలిపించుకునే సీట్లు, కమిట్మెంట్ మీద ఖచ్చితంగా గెలిచే సీట్లు, భారీ మెజార్టీతో గెలిచే సీట్లు. దానికి తోడు మేము 10 ఏళ్ళు పనిచేసినాము, 20 ఏళ్ళు పనిచేసినాము, అయ్యో మాకు టికెట్ ఇస్తాడు, గెలిపిస్తాడు, మా నాయకుడికి మేము చాలా క్లోజు, మా నాయకుడు మాకు చాలా క్లోజు, అన్న మమ్మల్ని గెలిపిస్తా అన్నాడు, అన్న మాకు బీఫామ్ ఇస్తా అన్నాడు అని చెప్పి ఉబ్బి తబ్బిబ్బైపోకండి. రేపొద్దున ఎవరైనా డబ్బులున్న వాళ్ళు వచ్చిండు అంటే మిమ్మల్ని ఎడంకాలతో జాడిచ్చి తన్ని డబ్బులున్న వాళ్ళకి టికెట్ ఇస్తారు. ఇప్పుడు జరుగుతుంది అదే కరీంనగర్లో. ఏమన్నా అంటే సర్వే అంటారు. ఇక్కడ ఈ సర్వేలు ఎవరు చేస్తున్నారు? ఈ సర్వేలు అంతా ఉత్తుత్తి సర్వేలు. ఓటర్లందరినీ కలిసి ఓటర్లందరి దగ్గర మాట్లాడి ఎవరు గెలుస్తారు అని రాసుకొని వస్తున్నారా? టికెట్ ఇవ్వద్దు అని వాళ్ళకి అనిపించింది అనుకోండి, ఏ సర్వే చేయించినాము మీరు కాదు పలానా వాళ్ళు గెలుస్తారట అని చెప్తారు. 10 ఏళ్ళు పార్టీ కండువా మోసి తిండి తిప్పలు మానేసి ఫ్యామిలీ మొత్తాన్ని రోడ్డు మీద పడేసి 24 గంటలు పార్టీ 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 అని తిరిగిన తర్వాత వాళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తుంది? ఆర్థికంగా ఎట్లా స్ట్రాంగ్ ఉంటారు? మీరు స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకే టికెట్ ఇస్తామంటున్నారు కదా, అప్పుడు కండువా మోయడం ఎందుకు, రోడ్లు పట్టుకుని తిరగడం ఎందుకు? మీకోసమే తిరుగుతా ఉన్నారు కదా. 365 days 24 hours party కండువా మెల్లేసుకొని తిరిగినాక వాళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుండి ఉంటుంది? పార్టీలు ఏమైనా జీతాలు ఇస్తున్నాయా కార్యకర్తలకి?
మీరు ఎంత కష్టపడ్డా, మీరు ఎంత బట్టలు చింపుకున్నా, మీరు ఎంత పార్టీ మాదే అయ్యో నాయకుడు మావోడే అనుకున్నా కూడా ఫైనల్గా మీ దగ్గర డబ్బులు ఉంటేనే టికెట్లు ఇస్తారు, డబ్బులు ఉంటేనే ఓటర్లు ఓట్లు వేస్తారు. అందుకే పిచ్చోళ్ళలాగా కండువాలు మెల్లో వేసుకొని తిరగకండి. నిజంగా ఇట్లా చూస్తే మొన్న జరిగినటువంటి ఊళ్ళలో జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్సే బెటర్. వాళ్ళకి ఏ నాయకునితో పని లేదు, ఏ బీఫామ్ అవసరం లేదు. ఎవరికి సత్తా ఉంటే వాళ్ళు పోటీ చేసిండ్రు, ఎవరికి సత్తా ఉంటే వాళ్ళు గెలిచిండ్రు, జనాలు ఎవరికి ఓటేయాలనుకుంటే వాళ్ళకి వేసిండ్రు. నిజంగా సర్పంచ్ ఎలక్షన్స్తో చూసినా కూడా, వాటితో పోల్చుకున్నా కూడా ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ చండాలంగా ఉన్నాయి. నిజంగా పాపం పార్టీ కోసం పొద్దున్నుండి సాయంత్రం దాకా కష్టపడి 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 నేను కార్పొరేటర్ అయిపోతా అని చెప్పి గల్లా ఎగరేసుకున్న అన్నదమ్ములందరినీ మడిచిపెట్టి మూల కూర్చోబెట్టారు. ఎవరైతే నాయకుడి కనుసందల్లో ఉంటారో, ఎవరైతే నాయకుడి పర్సనల్ పనులు చేసి పెడతారో, ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు ఉన్నాయో, ఎవరైతే హల్చల్ చేసుకుంటూ 10 మందిని వెంటేసుకొని తిరుగుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చిండ్రు. ఆయన సంవత్సరం క్రితం వచ్చిండా, 6 నెలల క్రితం వచ్చిండా, నిన్న మొన్న వచ్చి కండువా కప్పుకున్నాడా, అసలు పార్టీలో ఆయన ఎక్స్పీరియన్స్ ఏంది, ఆయన పార్టీలో ఎన్నేళ్ల నుంచి ఉంటున్నాడు అన్న విషయాన్ని మొత్తమే పక్కన పడేసిండ్రు. ఇలాంటప్పుడు ఇంకా పార్టీలు ఎందుకు, ఈ కండువాలు ఎందుకు? అంటే రోజు తిరిగేటువంటి కార్యకర్తలు ఏమన్నా బిచ్చగాళ్ళ? కార్యకర్తలకు పని పాట లేక మీ కండువాలు మెల్లో వేసుకొని మీరు తిండి పెట్టకపోయినా కూడా మా పార్టీలోనైతే, బీజేపీలోనైతే కనీసం ఇంత తిండి కూడా పెట్టారు. నేను అప్పుడు చూసాను కదా మా సన్యాని ఎలక్షన్స్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ టిఫిన్ డబ్బాలు వాళ్ళే పట్టుకొని ఆదిలాబాద్ నుండి, ఆసిఫాబాద్ నుండి, అక్కడెక్కడో మంచిర్యాల నుండి బండి ముందు కవర్లో టిఫిన్ డబ్బాలు పెట్టుకొని అక్కడ నుండి ఇక్కడ వరకు టూ వీలర్ పైన వచ్చిన తమ్ముళ్ళు కూడా ఉన్నారు పాపం. వాళ్ళ ఫుడ్ వాళ్ళే తీసుకొచ్చుకొని కష్టపడ్డారు. అంటే మాకేదో ఫ్యూచర్ ఉంటుంది, మేము బాగుపడతాము అని. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏ టికెట్ పోనీ ఇంకేదో అడిగింది అనుకోండి, వాళ్ళకు నాయకులు చెప్పే సమాధానం ఏంది? నీకే గతి లేదు, నువ్వు టూ వీలర్ పైన తిరుగుతున్నావు, నీది నీకే పెట్రోల్ పోసుకోవడానికే దిక్కు లేదు, నువ్వు నాయకుడు ఎట్లయితావు, నువ్వు 10 మందిని ఎట్లా పోషిస్తావు, నీకు టికెట్ ఇస్తే ఎట్లా, నీ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తావు అని క్వశ్చన్ చేస్తున్నారట. అన్యాయం కదా నిజంగా. కష్టపడ్డ కార్యకర్తల దగ్గర డబ్బులు లేకపోతే ఆ డబ్బులు మీరు అరేంజ్ చేయండి, మిమ్మల్ని గెలిపించిండ్రు కదా, మీ గెలుపుకు కారణం వాళ్ళే కదా. మీరు తలా కొంత ఇచ్చి అక్కడ ఎంత అవసరమో అంత, 10 పైసలు అవసరమైతే దానిలోంచి 5 పైసలు మీరు ఇచ్చి 5 పైసలతో పని చేసి పెట్టండి, వాళ్ళని గెలిపించుకోండి. వాళ్ళే కనుక నాయకులు అయితే వాళ్ళ కష్టం విలువ తెలుసు కాబట్టి ఇంకో 10 మందిని గెలిపించుకుంటారు. అంతేగాని డబ్బున్నోళ్ళకే టికెట్ ఇస్తా అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆ రోజు నాకు అవమానం జరిగిన దానికంటే ఈ రోజు తమ్ముళ్ళు ఫోన్ చేసి చెప్తూ ఉంటే బాధ అవుతుంది. వీళ్ళు ఎవరి కోసం కష్టపడుతున్నారు, అసలు రాజకీయాలు ఎటు పోతున్నాయి? పైసలు ఉన్న వాళ్ళకే టికెట్ ఇస్తాం, నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయా అయితే టికెట్ అడుగు, లేదంటే లేదు అంటున్నారు. మినిమం 30 lakhs, 30 lakhs నుండి స్టార్ట్, కోటి, కోటిన్నర, 2 కోట్లు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఒక కార్పొరేటర్గా పోటీ చేసే ఆయన 2 కోట్లు కావాలంటే ఎక్కడి నుండి పట్టుకొస్తాడు? సరే ఖర్చు పెడతాడు, ఎన్నేళ్ళు సంపాదిస్తారు 2 కోట్లు నిండాలా?
సరే, మీరు అన్న 30 ల్యాక్సే అనుకోండి, ఆ 30 లక్షలైనా కూడా ఎన్నేళ్ళు కష్టపడితే 30 లక్షలు రావాలా? రేపు పొద్దున వీళ్ళు ఇంకో నెత్తిలో చేపట్టాలి లంచాల కోసం, అంతే కదా? ఒక బీజేపీలో కాదు, కరీంనగర్లో ఉన్నటువంటి 3 పార్టీలో ఇదే నడుస్తుందంట. కారు, హస్తము, పువ్వు 3 పార్టీల్లో పైసలు ఉన్నోళ్ళకు మాత్రమే టికెట్లు ఇస్తున్నారట. రాజకీయ పార్టీలకు కార్యకర్తలే పట్టుకొమ్మలు అన్న ఫాల్తూగాడెవడు? పిలవండి అలాంటి ఇక్కడికి పిలిచి నాలుగు దన్నండి. ఏరాబాయి నువ్వేమన్నావు, రాజకీయాలు ఎటు పోతున్నాయి? పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలు అంటారు, అవునా? అట్లా అనుకుంటానే పనులు చేయించుకున్నారు. అంటే ఓన్లీ పట్టుకొమ్మలు ఎప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచేటప్పుడు మాత్రమే కార్యకర్తలు పట్టుకొమ్మల, కార్యకర్తల కష్టం వచ్చినప్పుడు కాదా? ఆ పట్టుకొమ్మలకు టికెట్ ఇవ్వకుండా కొత్తగా వచ్చిన వాళ్ళకు పైసలు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? అది నాయకులకే తెలిసి ఉండాలి. మీ కష్టకాలంలో మీ దగ్గర డబ్బు లేని సమయంలో మీ పక్కన నుంచున్న కార్యకర్తలు ఎవరు? మీకోసం అహోరాత్రులు కష్టపడి మిమ్మల్ని గెలిపించింది ఎవరు? మీ గెలుపుకు కారణమయ్యింది ఎవరు? మీరు ఓడిన రోజున మీ పక్క నుండి అన్న అని పట్టుకొని ఏడ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళందరూ ఎక్కడ పోయినారు? వాళ్ళని ఎందుకు రాజకీయంగా మీరు ఎదగనివ్వట్లేదు? ఎక్కడో ఉంటారట, వాళ్ళ వార్డు ఎక్కడో ఉంటుంది, ఇంకో వార్డులోకి తీసుకొచ్చి గెలిచే వార్డులోకి తీసుకొచ్చి నా మనిషి అని చెప్పి టికెట్ ఇచ్చి గెలిపిస్తారట. ఆ వార్డులో లేరా? ఆ వార్డులో కార్యకర్తలు లేరా? సొంత వార్డులో ఉన్న కార్యకర్తలకు ఎందుకు టికెట్లు ఇవ్వరు? వాళ్ళకి ఎందుకు మనిషి చూపిస్తారు? పోయినసారి నా విషయంలో జరిగింది కూడా అదే. రిజర్వేషన్ అనుకూలించినప్పటికీ సొంత వార్డులో సొంత వాళ్ళని వదిలేసి పక్క వార్డు నుండి తీసుకొచ్చి టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటున్నారు. గెలిపించుకుంటున్నారు అంటే అది కమిట్మెంట్. అది అనుభవం అయితేనే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తే కామెడీ ఉంటుంది, కమిట్మెంట్ ఏంది, ఈమె మాట్లాడుతుంది అని. అప్పుడు నేను చెప్తే నవ్వినారు. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతా ఉంటే ఒకరికొకరు కాల్ చేస్తున్నారు. అందుకే మళ్ళీ చెప్తున్నా, మీరు రాజకీయాల్లోకి రావాలి అనుకుంటే, రాజకీయంగా ఎదగాలి అనుకుంటే ముందు 4 రాళ్ళు వెనకేసుకోండి. మీ దగ్గర సరిపోయేంత డబ్బులు జమ చేసుకోండి ఫస్ట్. మీ దగ్గర డబ్బులు ఉంటేనే మీ నాయకుడైనా, మీ కింది కార్యకర్తలైనా, మీ తోటి కార్యకర్తలైనా మీకు రెస్పెక్ట్ ఇస్తారు. మీ దగ్గర డబ్బులు లేకపోతే టికెట్ కాదు కదా, రెస్పెక్ట్ కూడా ఇయ్యరు. నేను ఒక వార్డులో చూసాను కరీంనగర్లో, ఇక వార్డు ఎందుకు చెప్పాలి కానీ, పాపం ఆయన ఎప్పటి నుండో ఒక పార్టీలో, అదే పార్టీలో ఉన్నాడు, ఇదివరకు పోటీ చేసినాడు. రీసెంట్గా కొత్త క్యాండిడేట్ ఒక ఆయన, అంటే మంచి డబ్బున్న క్యాండిడేట్ వచ్చి పార్టీలో చేరిండు, ఇమీడియట్గా బీఫామ్ ఇచ్చేశారట. పార్టీ ఏది అని నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఎంతవరకు కరెక్ట్ ఇది? పాపం కష్టపడ్డ ఆయన పరిస్థితి ఏంది? సరే డబ్బులు ఆయన వచ్చిండు, ఆయన గెలుస్తాడు, కానీ పార్టీ కోసం కండువా మెల్లి వేసుకొని కష్టపడ్డ ఆయన పరిస్థితి ఏంటి? ఎవరైనా ఆలోచించినారా? ఇట్లా ప్రతి వార్డు అట్లనే ఉందంట మున్సిపల్ ఎలక్షన్స్కి. ఎంత దారుణం నిజంగా. అయినా నాకు అర్థం కాదు, గెలిసే వాళ్ళని డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు గెలుస్తారు అందుకే వీళ్ళకి టికెట్లు ఇస్తున్నాము అని టికెట్లు ఇవ్వడం కంటే మీ పార్టీలో ఉన్న కార్యకర్తలని మీరు గెలిపించుకోలేరా? మీ టాలెంట్తో మీరు గెలిపించుకోలేరా? గెలిచే వాడిని తీసుకొచ్చి మీరేంది గెలిపించేది? మీరు లేకపోయినా ఆయన గెలుస్తాడు కదా. కింది స్థాయి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఎందుకు మీరు గెలిపించలేకపోతున్నారు?
ఆల్రెడీ గెలిచే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళకి టికెట్లు ఇచ్చేసి వదిలేస్తారా? ఇంకా మీరెందుకు అప్పుడు నాయకులు ఎందుకు ఇంకా? నేను ఆ రోజే 2019లోనే డిసైడ్ అయినాను, చేతి నిండా డబ్బులు ఉంటే తప్ప రాజకీయాల్లోకి పోవద్దు. రాజకీయాల్లో అన్న తమ్ముడు అక్క చెల్లి బంధాలు బంధుత్వాలు ఏవి ఉండవు. ఎంతసేపు money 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 money. నీ దగ్గర డబ్బు ఉందా నీకే టికెట్లు, నీకే బీఫామ్లు, నీకే పదవులు అన్నీ. మీ దగ్గర డబ్బు లేదా అన్నీ మూసుకొని కామ్గా ఇంట్లో ఉండండి. అనవసరంగా మీ జీవితాలను నాగం చేసుకొని, అమ్మ నాన్నలను పిచ్చోళ్ళని చేసి, మీ చదువులు ఖరాబ్ చేసుకొని, మా నాయకుడు మా నాయకుడు అని చెప్పి జిందాబాదులు కొట్టుకుంటూ మీరు రోడ్డు మీద పడకండి, మీ కుటుంబాలను రోడ్డు మీద పడేసుకోకండి. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఆ రోజు హేళన చేసిన తమ్ముళ్ళందరికీ భలే కనిపిస్తున్నాయి అంట కరీంనగర్లో. నిజంగా ఆ రోజు నాకు అన్ని నీతులు చెప్పినటువంటి తమ్ముళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్ అంట ఈసారి ఈ ఎలక్షన్స్. అరే ఆ రోజు అక్క చెప్తే వినలేదే. 6 ఏళ్ళు టైం పట్టింది కానీ కళ్ళకు కట్టినట్టు వాళ్ళకి కూడా మంచి అనుభవం ఒకసారి ఎదురైతే కానీ, ఆ అవమానాలు ఎదురైతే కానీ, వాటిని భరిస్తే కానీ ఆ రోజు నా పెయిన్ ఏంది అనేది వాళ్ళకి అర్థం కాలేదు. నా తమ్ముళ్ళు నాతో పాటు తిరిగినటువంటి, నాతో పాటు ఏంటది ఒకే ప్లేట్లో తిని నాతో పాటు అన్ని ఎలక్షన్స్ టైంలో అన్ని రోజులు తిరిగినటువంటి నా తమ్ముళ్ళందరికీ నన్ను అర్థం చేసుకోవడానికి 6 ఏళ్ళు పట్టింది. అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు లబోదిబో అంటే ఏమొస్తుంది? మన టైమే పోయింది, మన మనీయే పోయినాయి, జనాల్లో మనమే బ్యాడ్ అయినాము, అన్ని రకాలుగా మనమే బ్యాడ్ అయినాము. నాయకుల కొరిగింది ఏం లేదు. అంతా కోల్పోయిన తర్వాత అయ్యో అయిపోయింది, మాకు బీఫామ్లు ఇవ్వలేదే, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇచ్చినారే, ఏమొస్తుంది? ఏం రాదు. పోయిన పరువు తిరిగి వస్తుందా? పోయిన మనం ఖర్చు పెట్టిన మనీ తిరిగి వస్తాయా? మన టైం తిరిగి వస్తుందా? అందుకే చెప్తున్న తమ్ముళ్ళారా, నేను ఇప్పుడు సంతోషించట్లేదు, అయ్యో మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యింది, మంచిగా అయ్యింది అని అనుకోవట్లేదు. కానీ ఎదుటోళ్ళ బాధని మాటల్లో చెప్పినప్పుడు ఒకసారి ఆలోచించి అర్థం చేసుకోండి. నేను ఆ రోజు చెప్పింది కూడా మీ బాగు కోసమే చెప్పిన. మీరు నాకేదో ఒరగబెడతారనో, అయ్యో అక్క అయ్యో పాపం అంటే నాకేదో సానుభూతి వస్తుందనో, నాకేదో బలం వస్తుందనో కాదు నేను చెప్పింది. నేను మోసపోయాను, నాలాగా మీరు మోసపోకండి తమ్మి అని చెప్పిన. నేను చెప్తే ఏమన్నారు ఆ రోజు? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, నాకేంటి అనడం నేర్చుకోండి. అప్పుడు ఎప్పుడో చెప్పినట్టు కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలని, కార్యకర్తలే బలం అని, పార్టీలో ఎన్ని ఏళ్ళు ఉంటే అంత ఎక్స్పీరియన్స్ అని, సీనియర్ కార్యకర్తలకే బీఫామ్లు ఇస్తారని, సీనియర్ కార్యకర్తలకే నామినేటెడ్ పదవులు ఇస్తారని, ఇదంతా పాతకాలం, పాత రోజులు. ఇప్పుడు అదంతా పోయింది. మీరు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ తిరిగినా, మీరు ఏం చేసి సంపాదించుకున్నా, మీ దగ్గర నాలుగు రాళ్ళు ఉంటేనే, మీ దగ్గర పైసలు ఉంటేనే, మీరు నాయకులకి ఏమంటారు తల్లో నాలుకలాగా తిరిగితేనే, వాళ్ళు చెప్పిన పనులు చేసుకుంటూ వాళ్ళకి అనుకూలంగా ఉంటేనే, ప్రశ్నిస్తే కాదు. మీరు నాలాగా ప్రశ్నించిందా జాడిచ్చి తంతారు. నేను హైదరాబాద్లో పడ్డట్టు మీరు ఎక్కడ పడతారు?
ప్రశ్నించకుండా మేము అన్ని మూసుకొని వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటాము అనుకున్నప్పుడు, మీ దగ్గర పుష్కలంగా డబ్బులు ఉన్నప్పుడే మీరు రాజకీయాల్లో తిరగండి. అయితే చెంచాగిరి చేసుడన్న రావాలా, లేదంటే వాళ్ళ అడుగులకి మడుగులోతుడన్న రావాలా. అది కూడా కాదు అంటే మీ దగ్గర డబ్బులు ఉండాలి. చలో డబ్బులు పడేసి టికెట్లు బీఫామ్లు తీసుకోండి. అంతేగాని పొద్దున్న నుండి సాయంత్రం దాకా కాలుతున్న కడుపులను చేతిలో పట్టుకొని నాకు ఆకలి అవుతుందన్నా అని చెప్పడానికి కూడా ఇబ్బంది పడి, కనీసం తిండి తికానా లేకుండా మా నాయకుడిని గెలిపిస్తాము, మా నాయకుడి తోపు, మా నాయకుడి తురుము అని చెప్పి రోడ్లు పట్టుకొని తిరగకండి. బతుకులను ఆగం చేసుకోకండి. సారీ తమ్ముళ్ళారా, నాకు కూడా బాధ అవుతుంది మీ సిచ్యువేషన్ చూస్తే. కానీ ఇంతకంటే నేనేం చేయలేకపోతున్నా. నా విషయంలో అన్యాయం జరిగితేనే నేనేం చేయక కరీంనగర్ వదిలేసి వచ్చాను. ఇప్పుడు మీ విషయంలో కూడా అదే జరిగింది అంటే నేను బాధపడడం కంటే ఇంకా చేసేది ఏం లేదు. ఇలాంటి సందర్భాలను చూసైనా కూడా బుద్ధి తెచ్చుకోండి. మిగతా తమ్ముళ్ళారా, మీ చదువులు పక్కన పెట్టి మీరు ఓ బట్టలు నింపుకోకండి రాజకీయాలు రాజకీయాలని. బతుకులు ఆగమైపోతాయి. Thank you.